గుర్రం జాషువా గారి 53వ వర్ధంతి కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో మేమందరం కూడా ఘనంగా జరుపుకునేదానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చినటువంటి గౌరవ పెద్దలందరూ కూడా అటు దాసయ్య గారు కానీ, జ్ఞానసుందరరావు గారు, రామకోటేశ్వరరావు గారు, సైదారావు గారు, సిద్ధయ్య గారు, మా నరసింహారావు గారు, అదేవిధంగా గౌరవ పెద్దలందరూ ఈరోజు రావడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కూడా మనవి చేసేది ఒకటి, జాషువా గారు పుట్టినటువంటి గడ్డలో మేము పుట్టడం అనేది మా అదృష్టం, మా భవిష్యత్తు తరాల అదృష్టం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ప్రపంచ కవి ఆయన, ఒక్క వినుకొండ కాదండి, ఈ రాష్ట్రం కాదు, ప్రపంచంలోనే జాషువా గారంటే ఈ రోజున అన్ని దేశాల్లో కూడా సంఘ సంస్కర్త ఆయన. ఏదైతే మనం అంబేద్కర్ గారిని మనం ఈ రోజున గౌరవిస్తున్నామో, అంబేద్కర్ గారి కంటే ముందే అయినా ఈ సంఘాన్ని ఏ విధంగా, ఈ సంఘంలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి అస్పృశ్యతని ఏ విధంగా సంస్కరించాలని ఒక పద్య రూపంలో ప్రమాణంగా ప్రపంచం మొత్తానికి కూడా తెలియజేయడం జరిగింది. అలాంటి మహానుభావుని మనం అందరం గౌరవించుకుందాం. తప్పనిసరిగా మా శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో అతి త్వరలో జాషువా కళానికేతన్ ఒకటి మంచి ఆడిటోరియాన్ని, మంచి లైబ్రరీని కూడా తయారు చేసేదానికి సంకల్పించడం జరిగింది. త్వరలోనే ఎన్ఎస్పి కాలనీలో ఆయన పేరు మీదుగా ఇక్కడ ఏదైతే కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశామో అదేవిధంగా అక్కడ కూడా మంచి ఆడిటోరియాన్ని భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఆయన జీవిత చరిత్రతో పాటు ఆయన రచించినటువంటి అన్ని గ్రంథాలను కూడా నిక్షిప్తం చేసి భవిష్యత్ తరాలకి ఆయన సాహిత్యాన్ని అందించేదానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాం.